యుద్ధము యెహోవాదే, యుద్ధము.
పిత, పుత్ర, పరిశుద్ధ ఆత్మనామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం యుద్ధం యెహోవాదే. నిజమే ప్రియులారా, మొదటి సమూయేలు గ్రంథం పదిహేడవ అధ్యాయంలో చూసినట్లయితే సౌలు రాజుకి తలనొప్పిగా మారేడు గొలియాతు. గొలియాతుని ఎలా ఎవరు ఓడించగలరు? కండలు తిరిగిన యోధుడు అని ఒక సమస్యగా మారేడు సౌలుడికి. అలాంటి సమయంలో దావీదు కుర్రవాడైనప్పటికీ కూడా సౌలు రాజుతో చెప్తున్నాడు, మీ అనుమతి అయినచో ఆ ఫిలిష్తీయుని మట్టి కరిపించెదను అన్నాడు. అప్పటికీ కూడా సౌలు రాజుకి ధైర్యం చాలలేదు. ఎందుకనగా దావీదు చిన్నవాడని. అప్పుడు దావీదు చెప్తున్నాడు, ఏలినవారి అనుమతి ఏలినవారు జ్ఞాపకం ఉంచుకోవాలి. ఏంటంటే, నేను గొర్రెలను కాసేటప్పుడు సింహమును ఎలుగుబంటిని కూడా సింహము నోటిలోంచి నేను గొర్రె పిల్లను తీసి సింహమును చంపేవాడని, ఎలుగుబంటి నుండి బారి నుండి నేను గొర్రె పిల్లను రక్షించేవాడని. కావున మీరు అనుమతి ఇచ్చినచో ఏలినవారు నేను వెళ్ళి ఆ ఫిలిష్తీయుని మట్టి కరిపించెదను అని పలికినప్పుడు సౌలుడు అయితే పోయి రమ్మని చెప్పి ఆయుధాలన్నీ కూడా ధరించుకోమని చెబితే దావీదు చిన్నవాడు ఆ ఆయుధాల యొక్క బరువు మొయ్యలేక నడవలేకపోతుంటాడు. నాకు ఆయుధములతో పని లేదు అన్నాడు. నాకు ఆయుధములతో పని లేదు, ఆయుధములతో నేను యుద్ధం చేయలేనని చెప్పి అప్పుడు ఆయన యావే దేవుని తోడుతో వెళుతున్నాడు. ఆ గొలియాతు దావీదుని చిన్న చూపు చూసాడు. నేను కండలు తిరిగిన యోధుణ్ణి, నువ్వు చూస్తే చిన్న కుర్రవాడివి, నువ్వు చూస్తే కుక్కలా ఉన్నావు, నేను ఇంత బలవంతుణ్ణి, నీవు నన్ను ఓడించగలవా అని అడిగినప్పుడు, మీరన్నట్లుగానే నేను చిన్నవాడినే, కానీ నాతో దేవుని ఆత్మ ఉంది, యావే ఆత్మ ఉంది, యావే శక్తితో నేను నిన్ను మట్టి కరిపించి నీ కండలు కోసి కాకులకి గ్రద్దలకి వేస్తాను అని పలికి ఉన్నాడు. అవును ప్రియులారా, ఎంత ధైర్యమో చూడండి చిన్నవాడైన దావీదుకి. కారణం, దావీదు ఎల్లప్పుడూ దేవునికి ఇష్టానుసారంగా నడిచేవాడు. అందుకే యావే ఆత్మ దావీదునకు తోడి ఉంది. నిజమే ప్రియులారా, ఈరోజు మనం ఎందుకు ఓడిపోతున్నాం? ఎందుకు లోకంతో యుద్ధం చేయలేకపోతున్నాం? మనకు మూడు జ్ఞానశత్రువులు ఉన్నాయి: లోకము, శరీరము, పిశాచి. ఈ మూడింటితో ప్రతి క్రైస్తవుడు యుద్ధం చేయాలి. ఎక్కడొక చోట ఓడిస్తుంటుంది. లోకమైనా ఓడిస్తుంటుంది, శరీర కోరికలకైనా ఓడిపోతుంటాం, లేకపోతే పిశాచి శోధనలకైనా లొంగిపోతుంటాం. కావున దావీదులాగా మనకి కూడా దేవుని ఆత్మ తోడుగా ఉండాలి. దావీదుకి యావే ఆత్మ తోడుగా ఉండడానికి కారణం దావీదు నిరంతరం దేవుని స్తుతించేవాడు. కీర్తన ఇరవై రెండు మూడులో చూసినట్లయితే, పరమ పవిత్రుడవైన ప్రభు, నీవు ఇశ్రాయేలు స్తుతులన్నిటి సింహాసనం మీద ఆసీనుడివై ఉన్నావు అంటున్నాడు. నిజమే, దావీదుకి దేవుని ఆత్మ తోడుగా ఉంది. ఈరోజు మనకి ఏ ఆత్మ తోడుగా ఉంది? మనకి ఎవరు తోడుగా ఉన్నారు? మనం చాలాసార్లు మన డబ్బుల్ని చూసి, లేకపోతే మన ఉద్యోగాలు చూసి, మన పలుకుబడిని చూసి మనం ధైర్యపడతాం. కానీ దావీదు యొక్క ధైర్యము యావే మీదే. కావున ఏటి ఒడ్డున ఐదు గులకరాళ్ళు ఏరుకొని ఫిలిష్తీయునికి గొలియాతుకి ఎదురుగా వెళ్ళి ఆ ఒడిసెల రాయితో నుదుటిపై కొట్టి గొలియాతును పడగొట్టేడు. ప్రియులారా చూడండి, ఒక్క ఒడిసెల రాయి బలవంతుడైన గొలియాతుని ఓడించింది. కావున మనం చాలా జాగ్రత్తగా చూడాలి. యావే ఆత్మ తోడుగా ఉన్నందువలన గొలియాతుని చిన్నవాడైన దావీదు ఓడించగలిగాడు. ఆ తరువాత పడిపోయిన ఆ దా గొలియాతును మీద కూర్చొని ఆయన కత్తి తీసి ఆయన పీకనే తెగ నరికి ఉన్నాడు. కావున ప్రియులారా, మనం కూడా దైవ శక్తి మనతో ఉంటే లోకాన్ని, శరీరాన్ని, పిశాచిని జయించగలం. మన పునీతులందరూ కూడా దేవుని ఆత్మతో, దేవుని యొక్క శక్తితో అద్భుత కార్యాలు చేయగలిగారు. పాదువాపురు అంతోని వారు అవనియండి, ఫ్రాన్సిస్ శౌరి వారు అవనియండి, అసిసీపుర ఫ్రాన్సిస్ వారు అవనియండి. కావున ప్రియులారా, ఈ మనం చేసే యుద్ధం యావేదే. క్రైస్తవ జీవితంలో మనం నిరంతరం యుద్ధం చేస్తున్నాం. ఈ యుద్ధంలో నీవు నేను గెలుపొందాలంటే ప్రభు మన తరపున యుద్ధం చేయాలి. దావీదు తరపున యావే యుద్ధం చేసి గొలియాతును ఓడించిన రీతిగా మన చుట్టూ ఉన్న అంధకార శక్తుల నుండి, లోకములో ఉన్న శక్తులని ఓడించగలిగేది ప్రభువే. అందుకే లోకమును ఎవడు ఓడించగలననగా దేవుని నుండి వచ్చినదంతయు ఓడించినని మొదటి యోహాను రాసిన మొదటి లేఖ నాలుగో అధ్యాయంలో మనం చూడబోతున్నాం. కావున ప్రియులారా, ఈ యుద్ధం యావేదే. ప్రతిరోజు దేవుని ఆత్మతో కలిసి మనం ఈ లోకాన్ని జయిందాం. పితా, పుత్ర, పరిశుద్ధ ఆత్మనామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.